వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు ఫ్రీ బస్ లొల్లి. భార్య, మా చెల్లె వాళ్ళింటికి పోయి వస్తానండి, చాలా రోజులు అవుతుంది. భర్త, మొన్ననే కదే పొచ్చింది, మళ్ళీ పోతా అంటావేంది? భార్య, ఆ ఏంటిది, నువ్వేమైనా పైసలిచ్చి పంపుతున్నావా? ఫ్రీ బస్సే కదా, నీకేమైంది? రాను పోను ఫ్రీయే, పోయి వస్తా. భర్త, ఏమే ఫ్రీ బస్సు వచ్చింది కదా అని చీటికి మాటికి పోవచ్చుడేనా? భార్య, హా ఇప్పుడు మీకేమైతుంది? అది ఒక్కటి చెప్పు నువ్వు. ఏమైనా నాకు పైసలు ఇస్తున్నావా? అన్నం కూర వండిపోతున్నా, తిను. భర్త, అయ్యగారింటికి చెల్లెలింటికి వెళ్తాను అని రోజు ఇదే పని చేస్తుంది. ఇది ఏం చెప్పినా వినేటట్లు లేదు. భార్య, బస్సు పాడుగాను, ఒక్క బస్సు కూడా వచ్చి చావట్లేదుగా. పక్కనున్న ఆమె, ఆ అవును ఫ్రీ బస్సు కదా, అందుకే ఎక్కువ మంది ఉంటున్నారు, సందు లేకుండా ఉంటున్నారు బస్సులో, బస్సేమో సరిపోవట్లేదు. భార్య, అవును బస్సే సరిపోవట్లే. ఏ ఊరు పోవాలి మీరు? పక్క ఆమె, నేను వరంగల్ పోయి రావాలి, మా యారాలు ఉంటుంది అక్కడ, చీర కొనుక్కుందంట, చూడమని రమ్మన్నది, అందుకే పోతున్నా. నువ్వు ఎక్కడికి పోవాలి మరి? భార్య, నేను కరీంనగర్కి పోతున్నా, మా చెల్లె దగ్గరికి పోయి చాలా రోజులు అవుతుంది, చూసి వద్దామని పోతున్నా. అదిగో కరీంనగర్ బస్ వస్తుంది, సీటు దొరుకుతుందో దొరకదో. ఇంతమంది ఉన్నారేంటి? ఓ అమ్మలు జరగండి జరగండి, ఇంతమంది ఉన్నారు, ఒక్క సీటులో కూడా ఖాళీ లేదుగా, అందరూ కూర్చున్నారు కదా. నిలబడి ఉన్నామే, ఏమమ్మా కాస్త జరగవా కూర్చుంటాను. సీట్లో కూర్చున్నామే, ఎక్కడ జరగాలమ్మా, ఇక్కడ ప్లేస్ ఎక్కడుంది ఎక్కడుంది? నిలబడి ఉన్నామే, కాస్త జరగమంటే ఎందుకంత కోపడుతున్నావు? సీట్లో ఉన్నామే, మళ్ళా అలానే అంటావు, ఇక్కడ ప్లేస్ లేదంటే? నిలబడి ఉన్న ఆమె, ఎందుకంత కోప్పడుతున్నావు? ఫ్రీగా వచ్చిన దానికి ఇంత కోప్పడుతున్నావా నువ్వు? కూర్చున్నామే, ఏందే బాగా బాగా మాట్లాడుతున్నావు, నాకొక్కదానికే ఫ్రీగా వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏందే నువ్వు? నిలబడి ఉన్న ఆమె, ఏ బక్కముండా మంచిగా మాట్లాడు చెప్తున్నా. ఏమే బాగా మాట్లాడుతున్నావేందే ఇంతంత జరుగు అన్నందుకు? కూర్చున్నామే, ఓ మొద్దు మొఖందానా, నన్ను బక్కముండంటావా? నీ నోరు వాగులో బోను.
నిలబడి ఉన్న ఆమె, ఓ ఇటుక పిల్ల ముఖం దానా, ఏమే బాగా బాగా మాట్లాడుతున్నావు ఏందే ఊకున్న కొద్దీ? కూర్చున్నామె, అవును, నేను ఇటుక పిల్ల ముఖంలాగే ఉంటా, నీలాగా తిని ఎద్దులాగా బలవలేదు నేను. నించున్నామె, తిని బలవవద్దా మరి? ఎవడన్నాడే నువ్వు నువ్వు కూడా పందిలాగా తిని బలవకపోయావా? కూర్చున్నామే, ఏ పోవే, నీతో ఎవరు పెట్టుకుంటారు, కుక్కలాగా అరుస్తున్నావు, పొద్దుగాల పొద్దుగాల ఎవరు ముఖం చూశాను నేను, ఈమె తగిలింది నా ప్రాణానికి. నిలబడి ఉన్న ఆమె, ఓ బక్కదానా, మాటలు జాగ్రత్తగా మాట్లాడు, ఇంత జరుగు అన్నందుకు ఇంత లొల్లి పెడుతున్నావే నువ్వు. కూర్చున్న ఆమె, ఓ పాచిపోయిన ముఖం దానా, ఎవరే లొల్లి పెడుతున్నారో అందరూ చూస్తున్నారు, కానీ ఈ బస్సు నువ్వేమైనా కొన్నావా? బాగా బాగా మాట్లాడుతున్నావు, ఊకున్న కొద్దీ నా జోలికొస్తే చెప్పు తీసి విడదీసి కొడతాను. నిలబడి ఉన్న ఆమె, ఏందే చెప్పు విడదీసి కొడతావా? సరే కొట్టు మరి, నీ బలం ఎంతుందో నేను చూస్తాను. ఎంత బలుపు ఉన్నది నీకు, ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు? కూర్చున్నామా ఆమె, ఏందే నేను కొట్టలేనని నువ్వు ఎంత మాట్లాడుతున్నావా? కొట్టి చూపిస్తాను. నిలబడి ఉన్నామే, నన్నే కొడతావా? నాకు కొట్టరాదనుకుంటున్నావా? ఇప్పుడు చూడు. ఇద్దరూ అలా కొడు కొట్టుకుంటుంటే పక్కనున్న ఆమె, ఓ అమ్మలు ఎందుకు కొట్టుకుంటున్నారు మీరు? ఇక కాసేపు ఆగితే ఎవరి దారిలో వారు వెళ్ళిపోతారు. నిలబడి ఉన్న ఆమె, ఏవమ్మా బాగా బాగా మాట్లాడుతున్నావు, నువ్వు నిలబడరాదు, నేను కూర్చుంటాను. ఒకతను, ఈ ఫ్రీ బస్ పెట్టడం ఏమో కానీ ఈ ఆడవాళ్ళు ఎంత ఘనంగా లొల్లి పెట్టుకుంటున్నారో, మరి మేమేం చేయాలి? టికెట్ కొనుక్కొని మరీ నిలబడుతున్నాం, మేము ఎవరితో లొల్లి పెట్టుకోవాలి? ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.